హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రసన్న. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగుంటారని, మీరు ఇంకా బాగుండాలని మన హెల్త్కి సంబంధించి ఒక మంచి ప్రోడక్ట్ అయితే ఇంట్రడక్ట్ చేద్దామని తీసుకొచ్చేసాను అనమాట. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు, ఈ ఒక్క బ్రష్ యూజ్ చేయడం వల్ల అన్ని రకాల పంటి సమస్యలు పోతాయని చెప్పేసి. సో ఇప్పుడైతే ఆ బ్రష్ తీసుకొచ్చేసాను. ఇదిగోండి బ్రష్ అయితే ఇది ఎలక్ట్రికల్ టూత్ బ్రష్ అనమాట. నేను ఆల్రెడీ యూజ్ చేశాను, రిజల్ట్ అయితే బాగుంది. అండ్ దీని ప్రైస్ ఎంత, ఇది మనకి ఎక్కడ దొరుకుతుంది, ఈ బ్రష్ ఎలా ఉంటుంది, ఎలా యూజ్ చేయాలి, ఇవి యూజ్ చేయడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇదిగోండి, ఇది ఎలక్ట్రికల్ టూత్ బ్రష్. ఇప్పుడు దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇదిగోండి, ఇది ఎలక్ట్రికల్ టూత్ బ్రష్ అనమాట. ఇది మనకి కిట్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది బ్రష్, మనకి మెయిన్ ఫస్ట్ బ్రష్ అన్నమాట. అండ్ అలాగే ఇది మనకి ఛార్జింగ్ వైరు, దీనికి బ్రష్కి ఛార్జ్ చేయడానికి. మనకి ఈవినింగ్ టైంలో ఒక half an hour one hour charge పెడితే చాలు, మనకి డే నెక్స్ట్ డే మన ఇంట్లో వాళ్ళందరూ కూడా బ్రష్ చేయడానికి సరిపోతుంది అన్నమాట. సో ఇప్పుడైతే బ్రష్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇదిగోండి, మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కిట్ వచ్చేసి దీనిలో బ్రష్. ఇదిగోండి మన బ్రష్, ఇదన్నమాట మన బ్రష్. సో దీనిలో ఏమేమి ఉన్నాయి, వైట్, క్లీను, స్మూత్నెస్, అలాగే మసాజు. సో మొత్తం ఫోర్ ఫోర్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఎలా చేయాలి ఏంటనేది చూద్దాము మనకి. సో ఇదిగోండి, దీనికి చార్జ్ ఎట్లా పెట్టాలి అని చూపిస్తున్నాను. దీనికి ఇక్కడ ఉంది కదా మనకి, ఇదిగోండి. సో ఇట్లా పెట్టేసి ఈ కేబుల్ మన మొబైల్కి చార్జ్ చేసుకుంటాం కదా, దానికి పెట్టేసుకోవచ్చు కేబుల్. సో దానికి పెట్టేసుకొని హ్యాపీగా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. ఎక్కువ అవసరం లేదు ఛార్జింగ్, ఒక half an hour one hour అయితే ఛార్జింగ్ సరిపోతుంది. నేను ఆల్రెడీ పెట్టాను కాబట్టి సో ఎట్లా ఉంటుంది ఏంటని చూపిస్తాను. సో ఇదిగోండి, దీని బ్రష్ అయితే ఇలా ఉంటుంది, చాలా చిన్నది వస్తుంది. సో ఇదిగో చూసారా, చాలా చిన్నది, స్మూత్గా, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. మనకి ఇంట్లో ఫైవ్ మెంబర్స్ వరకు యూజ్ చేయొచ్చు. ఒక కిట్ తీసుకుంటే ఇంట్లో ఫైవ్ మెంబర్స్ వరకు యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే దీనికి బ్రష్ ఎలా యాడ్ చేయాలి అంటే ఏం లేదండి, జస్ట్ ఇలా పెట్టేయడమే. ఇలా పెట్టేసిన తర్వాత ఇది ఉంది కదండి మనకి, ఇది ఇలా ఆన్ చేస్తే ఇక్కడ లైట్ వెలుగుతుంది, ఇది వైబ్రేట్ అవుతుంది. చూస్తూ చూస్తున్నారా, వైబ్రేట్ అవుతుంది అన్నమాట మనకి.
సో ఇది మనకి క్లీ వైట్, తర్వాత ఇది ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత దీనిలో ఇట్లా క్లీనప్కి, ఇలా మసాజ్కి ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఇది ఆఫ్ చేసేసాను ప్రజెంట్ అయితే. దీనికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఇది ఎందుకు యూజ్ చేయాలి, దీనివల్ల ఏంటి బెనిఫిట్స్ అంటే, మనకి జనరల్గా పళ్ళు చాలా చాలా మందికి ఎల్లో కలర్లో అలా ఉంటాయి. అండ్ మనకి ఫుడ్ అది ఏమైనా పళ్ళల్లో ఇరుక్కోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి పంటి నొప్పులు అలా వస్తాయి. లాస్ట్ టైం నాకు టెన్ డేస్ బ్యాకే నాకు చాలా పెయిన్ వచ్చింది. ఇక్కడ అట్లా వాపులా వచ్చేసి చాలా పెయిన్ వచ్చింది. టాబ్లెట్స్ వేసుకున్నా కానీ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఒక ఫ్రెండ్ ఈ బ్రష్ని సజెస్ట్ చేస్తే నేను చేశాను, ఆల్రెడీ బ్రష్ యూజ్ చేశాను. జస్ట్ వన్ డేలోనే, ఫస్ట్ డేలోనే నాకు పళ్ళు అనేవి చాలా నీట్గా వైట్గా అయ్యాయి. అండ్ అలాగే ఆ పంటి నొప్పి కూడా నెక్స్ట్ డే నుంచి ఇంకా రాలేదు, తగ్గింది. ఇది చిన్న పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మెయిన్ చిన్నపిల్లలకి మనం ఏంటంటే ఒక బ్రష్ ఇచ్చేసి వాళ్ళనే చేయమంటాము, లే బాగా చిన్నపిల్లలు అంటే వాళ్ళకి అలవాటు చేయడం కోసం మనం చెప్తాము. అండ్ పిల్లలు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఎల్కేజీ యూకేజీ పిల్లలకి, ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలకి అయినా కానీ వాళ్ళకి బ్రష్ ఇచ్చేసి మనం చేయమని చెప్తాము. పేరెంట్స్ ఏంటి అంటే వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేస్తూనో లేకపోతే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూనో సరిగ్గా వాళ్ళు చేశారా లేదా అనేది కూడా చూడము. వాళ్ళకి ఎక్కువ పంటి సమస్యలు వస్తూ ఉంటాయి. సో మనకి డైలీ కుదరకపోయినా సరే వీక్లీ వన్స్ ఈ బ్రష్తో వీక్లీ వన్స్ అయినా సరే వాళ్ళకి నీట్గా బ్రష్ చేయించేస్తే, మనం రెగ్యులర్గా డెంటల్ క్లినిక్ వెళ్తాం కదా క్లీనప్కి, మంత్లీ ఒకసారి లేదా త్రీ మంత్స్కి ఒకసారి అట్లా. సో అలా వెళ్ళే పని ఉండదనమాట. మనకి ఇంట్లోనే క్లీనప్ అనేది నీట్గా అయిపోతుంది. మనకి ఈ బ్రష్తో ఇంకొక టైప్ బ్రష్ కూడా వచ్చేస్తుందండి. సో ఇదిగోండి చూసారా, మనకి ఇలా షార్ప్గా ఉంటుందన్నమాట చివర. ఇది దేనికి యూజ్ అవుతుంది అంటే మనం నాన్ వెజ్ అది తిన్నప్పుడు మనకి పళ్ళలో ఇరుక్కొని బ్రష్ చేసినా కానీ ఒక్కొక్క టైంలో అది ఉండిపోతుంది, రాదనమాట. దానివల్ల ఏంటి అంటే మనకి నోరు స్మెల్ వస్తుంది, అలాగే మనకి ఇన్ఫెక్షన్స్ అయ్యి వచ్చి పంటి నొప్పులు అలాంటివి వస్తాయన్నమాట. సో దీనికి దానికి ఇది బాగా యూజ్ అవుతుంది. మ్యాక్సిమం మనకి ఈ బ్రష్తోనే క్లీనప్ అనేది అయిపోతుంది, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు. సో ఎప్పుడైనా ఒకవేళ అవసరం అనుకుంటే ఇది కూడా దానికి యూజ్ అవుతుంది అన్నమాట బాగా. సో ప్రోడక్ట్ అయితే బాగుంది. ఇది నేను ఎలాంటి ఎవరి అమౌంట్ అమౌంట్ ఇస్తే ప్రోడక్ట్ ప్రమోట్ చేయడం అలా ఏం లేదు కాబట్టి నేను యూజ్ చేసి రిజల్ట్ బాగుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. సో మీకు డైలీ కుదరకపోయినా, ముఖ్యంగా పిల్లలకి మీరు డైలీ కుదరకపోయినా సరే, మీరు జాబ్ చేసే పర్సన్ అయినా డైలీ కుదరకపోతే అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా వాళ్ళకి బ్రష్తో క్లీనప్ చేయించండి.
రెగ్యులర్గా డెంటల్ క్లినిక్ వెళ్ళి క్లీన్ చేయించుకునే పని అయితే ఉండదు. సో అమౌంట్ ఉన్న వాళ్ళు మేబీ వెళ్తుంటారు, అందరూ వెళ్తున్నారు, అందరికీ అలా కుదరదు కదా. సో ఒక్క కిట్టు అంటే మనం చాలా వాటికి అమౌంట్ అనేది పెడుతూ ఉంటాము, ఫుడ్ కానీ బట్టలు కానీ వాటికని వీటికని అనవసరంగా పెడుతూ ఉంటాము. సో మనకి టోటల్ కిట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. బయట కూడా దొరుకుతుంది, మెడికల్ స్టోర్లో దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో కూడా చాలా ఉన్నాయి. సో ఒకసారి ఎక్కడైనా ఆన్లైన్లో అయినా బయటైనా చెక్ చేసి తీసుకోండి. పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా పంటి సమస్యలకి అనేది ఈ బ్రష్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను యూజ్ చేసి రిజల్ట్ చూసే చెప్తున్నాను. సో హ్యాపీగా మీరు యూజ్ చేసేయచ్చు. I hope video మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి, ఇది హెల్త్కి సంబంధించింది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోపై ముఖ్యమైన మీ అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోకండి. సో ప్లీజ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేసి లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. సో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ కావాలి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేయడం మర్చిపోకండి. సో ఎలాగో ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you.